Welcome to studiontelugu. Amalapuram పట్టణంలో టౌన్ సీఐ వీరబాబు ఆధ్వర్యంలో అమరావతి టీవీఎస్ సహకారంతో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక గడియార స్తంభం సెంటర్ నుంచి పట్టణ పుర వీధుల మీదుగా బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజల్లో రోడ్డు భద్రతపై చైతన్యం కల్పించారు.
అనంతరం సీఐ వీరబాబు మాట్లాడుతూ ఇటీవల చోటు చేసుకుంటున్న రోడ్డు ప్రమాదాల దృష్ట్యా ప్రతి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. రాహుల్ మీనా ఆదేశాల మేరకు అమలాపురం పట్టణంలో తరచూ రోడ్డు భద్రత, ట్రాఫిక్ నియమాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. హెల్మెట్ వినియోగం వల్ల ప్రాణ నష్టం, తల గాయాల ప్రమాదం గణనీయంగా తగ్గుతుందని ఆయన వివరించారు. ద్విచక్ర వాహనదారులు మాత్రమే కాకుండా వెనుక సీట్లో కూర్చున్న వారు హెల్మెట్ ధరించడం అలవాటు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ పోలీస్ సిబ్బంది, అమరావతి టీవీఎస్ ప్రతినిధులు, స్థానిక యువజన సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి రాహుల్ మీనా సారు యొక్క ఉత్తర్వుల ప్రకారం టూ వీలర్స్ మీద వెళ్ళే వారికి హెల్మెట్ ధరించడం వల్ల వచ్చే ఉపయోగాలు, ధరించకపోవడం వల్ల వచ్చే నష్టాల గురించి ఒక అవగాహన ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో జరిగే రోడ్డు ప్రమాదాలు అన్ని కొరకు చూస్తుంటే కనుక డెబ్బై ఎనిమిది శాతం వరకు రోడ్డు ప్రమాదాలు కేవలం ఓవర్ స్పీడు, అందులోనూ కూడా టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ ధరించకపోవడం వల్ల వాళ్ళకి ప్రాణాలు పోవడం కానీ, లేదా తలకి మేజర్ ఇంజరీ జరిగి అండ్ సరిగా కోలుకోలేని పరిస్థితికి వెళ్ళడం, కాళ్ళు చేతులు ఫ్రాక్చర్స్ అవడం లాంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. సో మేజర్గా యాక్సిడెంట్లు అన్నీ కూడా టూ వీలర్ బేస్డ్ జరుగుతున్నాయి కాబట్టి హెల్మెట్ ధరించాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్పగానే Amaravati D S Amaravati T V S general manager అయినటువంటి రానా చౌదరి గారు మాకు సహాయం అందించారు. వాళ్ళ సిబ్బంది కూడా వచ్చారు. ఇప్పుడు అమలాపురం పట్టణంలో క్లాక్ టవర్ నుంచి బ్లాక్ బ్రిడ్జ్, రెడ్ బ్రిడ్జ్ మరియు హై స్కూల్ సెంటర్ మీదుగా క్లాక్ టవర్ వరకు మేము ఈ ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పట్టణ ప్రజలకి ఎంత చిన్న పనికి వెళ్తున్నా, దూరం వెళ్తున్నా, దగ్గర వెళ్తున్నా హెల్మెట్ ఖచ్చితంగా వాడాలి అని వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పడం కోసం, ఒక అవగాహన కల్పించడం కోసం ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా మిత్రులు కూడా మా విన్నపం ఏంటంటే, ఈ యొక్క ర్యాలీ యొక్క ఉద్దేశాన్ని ప్రజలందరికీ చేరువయ్యేలా చేసి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించే విధంగా ఒక అవగాహన వచ్చేటట్టు చేసి, సాధ్యమైనంత వరకు ఎవరైతే ఈ టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రమాదాలకు లోను కాకుండా వాళ్ళ కుటుంబాలతో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.